అందరికీ నమస్కారం. ఫిబ్రవరి 1, 2025 రెండో నెల రావడం జరిగింది. వచ్చే నెలలోనే వరి కోతలు. మార్చిలో వరి మనం ముందుగా చెప్పుకునే విధంగానే మార్చిలోనే వరి కోతలు. పోయిన సంవత్సరం 2024 సంవత్సరంలో నవంబర్లో తెలంగాణ సోనా వేయడం జరిగింది. వరి కోత కోసే లోపు తెలంగాణ సోనా యొక్క విశిష్టత, దాని యొక్క గొప్పతనము ప్రతి ఒక్కటి మనం తెలుసుకున్న తర్వాతనే వరి కోత కోసేది. ఈ సుదీర్ఘ ప్రయాణంలో 120 రోజుల పాటు మన ప్రయాణం కొనసాగుతుంది. 2021 నుంచి కొనసాగుతూ ఉంది. నాన్న వేటగిరి మల్లికార్జున గారు అయితే ఏమి, బాబాయి వేటగిరి పోలయ్య గారు అయితే ఏమి, ఇండ్ల వెంకయ్య, చౌటూరు వెంకయ్య దుక్కిలు దున్నడం కానీ, ఇండ్ల వెంకయ్య మట్టి ద్రావణాలు స్ప్రేయింగ్లు చేయడం అయితే, కార్తీక్ ట్రాన్స్పోర్ట్ రవాణా ఇది అందించడం కానీ, కొంతగాని గంగాధర్ రైస్ ఆడించడం, మిల్లింగ్ చేయడం, ప్యాకింగ్ చేయడం, ట్రాన్స్పోర్ట్ చేయడం, ఇలా ఎంతోమంది నా వెనకాల నుండి నడిపించడం జరుగుతూ ఉంది. ఈ శుభ సందర్భంగా ఇత్తనాలు చల్లేటువంటి Harshath Vihar టీం మెంబర్స్, తర్వాత నారు పెరిగిన వాళ్ళైతే ఏమి, సొంత ఊరు విడవలూరు వాళ్ళు నారు మోసిన వాళ్ళైతే ఏమి, నారేత వేసిన వాళ్ళైతే ఏమి, తర్వాత మట్టి ద్రావణాలు స్ప్రేయింగ్లు కలుపులు తీసిన వాళ్ళు 2 సార్లు కలుపులు తీసి అయిపోయింది, 2 సార్లు కలుపులు తీసేసావు. సరిగ్గా భోగి రోజు అందరూ భోగి పండగ ప్రతి ఇంట్లో భోగి పండగ చేసుకుంటా ఉంటే మనము కలుపు తీసి జరిగింది. అంటే పండగలు కూడా పక్కన పెట్టి చేయించడం జరిగింది. ఈ విధంగా చేయబట్టే మనకి రైస్ రావడం జరుగుతుంది. మార్చిలో వరి కోతలు, జూన్లో రైస్ రిలీజ్. తెలంగాణ సోనా ప్రతి ఒక్క అణువు అణువు తెలుసుకున్న తర్వాతనే మనం వాటిని వరి కోత కోస్తాము. వరి కోత కోసిన తర్వాత పట్ల పరిసేసి ఎండబెట్టి ఆరబెట్టి 3 రోజులు దాన్ని అంటే దాంట్లో ఉన్నటువంటి తేమ మాయిశ్చర్ 14% తీసుకొచ్చిన తర్వాతనే వాటిని లోపల స్టోరేజ్ చేయడం జరుగుతుంది. మార్చిలో వరి కోత కోసి మార్చి, ఏప్రిల్, మే, జూన్ 4 నెలలు, ఇంకా అయితే ఇంకొక 5 నెలలు అంటే జూన్ జూలైలోనే రైస్ రిలీజ్ చేయడం జరుగుతుంది. అన్నం బాగా వచ్చినప్పుడు దాన్ని చేయడం జరుగుతుంది. CVR method of farming, RNR 15048 Telangana Sona. సంవత్సరానికి 12 నెలలైతే నవంబర్లో మనం పంట వేయడం, మార్చిలో వరి కోత కోయడం, జూన్లో కానీ జూలైలో కానీ రైస్ రిలీజ్ చేయడం. ప్రతి సంవత్సరం ఇదే రిపీట్ అవుతుంది. ఇందులో ఏ మార్పు లేదు. Harshath Vihar team, thank you. అందరికీ నమస్కారం. ఫిబ్రవరి నెలలో ఆడించాల్సినటువంటి రైస్ కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు, శ్రేయాభిలాషులు, రైస్ వినియోగదారులందరికీ ఈ ఫిబ్రవరి నెలలో ఆడించడం జరుగుతూ ఉంది రైస్ మిల్లింగ్ ట్రాక్టర్లో. వచ్చే నెలలో వరి కోతలు, వచ్చే నెలలో వరి కోతలు కోయడం జరుగుతుంది మనం. తర్వాత జూన్లో కొత్త రైస్ రాలేదు, అంతవరకు ఈ పాత రైసే మనం తింటా ఉంటాం.